హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి ఇంకా నిన్నటి వ్లాగ్ అండి. నేనైతే ఇంకా పొద్దున్నే లేవగానే ఫస్ట్ అయితే పాలు కాగబెట్టానండి. ఇంకా పాలు కాగగానే ఇంకా పిల్లల కోసం అయితే తీసి పక్కన పెట్టేశాను. అంటే వాళ్ళకి తాగిపించమని మా హస్బెండ్కి ఇచ్చేసానండి. తర్వాత అయితే ఇంకా తోడు పెట్టడం కోసం కొన్ని పాలైతే పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా కొన్ని మిగిలిన పాలు ఉంటాయి కదా, అవైతే ఇక్కడ టీ పెడుతున్నానండి. సో ఈ మధ్యలో అయితే ఇంకా పెరుగు బాగా తోడు పెడుతున్నాను, పిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారండి. సో ఇంకా టీ అయ్యే గ్యాప్లో అయితే కర్రీ కోసం ఇంకా ఇక్కడ టమాటాలు, పచ్చిమిర్చి, ఆలు అవన్నీ అయితే బయట పెట్టుకున్నానండి. యాక్చువల్లీ అసలు ఏం కర్రీ సరిగా తినబుద్ధి అవ్వట్లేదు. ఇంకా మా హస్బెండ్ అయితే వెజిటేబుల్స్ తీసుకురమ్మంటే ఇంకా తను ఏదో ఒకటి చేసేయలే అనేసి అన్నారండి. ఇంకా నాకు కూడా అదే అనిపించింది. ఇంట్లో అయితే ఒక 2-3 టమాటాలు అంటే ఆలు ఉన్నాయండి. ఇంకా ఓన్లీ టమాటా తీసుకురా, టమాటా ఆలు చేసేస్తా అని చెప్పాను. ఇంకా తనైతే ఇవి తీసుకొని వచ్చారండి. ఇంక ఇక్కడైతే ఇవి కట్ చేసుకుంటున్నాను. ఆలు మొత్తం పీల్ చేసి అయితే ఇంకా ఈ గ్యాప్లో అయితే టీ కూడా మరిగిపోయిందండి. సో మా హస్బెండ్కి ఇంకా మా డాడీకి అయితే టీ పోసిస్తున్నాను. ఈ మధ్యలో అయితే అస్సలు టైం దొరకట్లేదండి. అంటే ఖాళీగా ఉండట్లేను, ఏదో ఒక పని ఏదో ఒక పని అవుతూనే ఉంది. సో ఈరోజు సండే అయినా కానీ కొంచెం కూడా రెస్ట్ లేదండి, ఫుల్గా పని అయిపోయింది. ఇంకా ఈరోజు వీడియో అంటే ఇది నిన్నటి వీడియో కానీ నేను ఎడిటింగ్ చేసేది ఈరోజు కదండి. ఈరోజు అయితే అసలు ఇంకా పొద్దున్న నుంచి పనులే అవుతున్నాయండి. ఇంక ఇప్పుడు కొంచెం పనులన్నీ కంప్లీట్ అయ్యాక ఎడిటింగ్ కూర్చున్నాను. సో ఇంక ఇక్కడైతే ఆలు ఇందాక పీల్ చేశాను కదండి, అదైతే కట్ చేసుకుంటున్నాను. కట్ చేసి అయితే ఇంకా నల్లగా అవ్వకుండా ఉండడానికి అనేసి వాటర్లో అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఆలు కట్ చేయడం అయిపోగానే పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ కూడా కట్ చేసేస్తున్నానండి. ఇంకా ఇవి కట్ చేసి అయితే కర్రీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను. సో రైస్ కూడా ఇందాకనే కడిగి పెట్టుకున్నాను, అదైతే స్టవ్ మీద పెట్టేశానండి. ఒక స్టవ్ మీద అన్నం అవుతూ ఉంటుంది, ఇంకొక స్టవ్ మీద కర్రీ అవుతుంది అనేసి అయితే ఇంకా కర్రీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. మొన్న ఒకరోజు ఆలు టమాటా కర్రీ చేశానండి, అదంతా బాగా రాలేదంట. ఇంకా మా హస్బెండ్ అన్నాడు అంతకుముందు ఒకసారి చేస్తే బాగా వచ్చిందంట, సో ఇంకా అలానే చెయ్యి అనేసి అన్నారండి. మొన్న ఏమైందంటే నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఆలు పీసులు ఉంటాయి కదా, అవైతే పెద్దగా కట్ చేస్తానండి. ఇంకా అవి సరిగా ఉడకలేదు. సో అందుకనేసి ఆ రోజు అయితే వాళ్ళకి నచ్చలేదు. ఈరోజు అయితే కొంచెం చిన్నగానే కట్ చేశాను. ఇంకా అయినా కానీ ఆలు క్వాంటిటీ తక్కువ ఉందండి ఈరోజు అయితే, ఇంకా టమాటా క్వాంటిటీ ఎక్కువ ఉంది. సో ఇంకా ఇక్కడైతే పచ్చిమిర్చి, ఆనియన్ అవన్నీ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని అదంతా ఒకసారి కలుపుకొని ఇంకా ఇందాక కట్ చేసి వాటిలో వేసుకున్న ఆలు ఉన్నాయి కదండి, ఆ ఆలు ముక్కలు అయితే దీంట్లోకి వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఆలునైతే మంచిగా ఆయిల్లో ఫ్రై అవనిస్తానండి. ఆ ఆలు ఇంకా మనకు ఒక 70 to 80% ఉడికింది అనుకున్నప్పుడైతే దీంట్లో టమాటాలు వేసేస్తాను. ఇంకా మిగిలింది ఆ టమాటాలతో పాటు అయితే ఉడుకుతుందండి. మొన్న ఏం చేశానంటే ఇంకా పూర్తిగా ఆలు ఉడకక ముందుకే టమాటాలు వేసాను. ఇంకా టమాటాలు వేసేసరికి ఆలు అయితే అసలు ఉడకలేదండి. సో ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ గంటతో అయితే కొంచెం టెస్ట్ చేస్తే ఆలు అయితే ఇంకా ఉడికినట్టే అనిపించింది నాకైతే. ఇప్పుడైతే టమాటాలు వేసుకున్నాను. పైనుంచి అయితే కొంచెం ఉప్పేసి ఇంకా మూత పెట్టేసానండి. అవి కొంచెం మగ్గాకైతే ఇంక ఇప్పుడు కలుపుకుంటున్నాను. ఇంకా ఒక సైడ్ పిల్లల్ని రెడీ చేసుకుంటూ ఇంకొక సైడ్ అయితే ఈ పనులు చేస్తున్నానండి. అంటే పొద్దున్నే పిల్లలిద్దరికీ స్నానాలు చేపిస్తాను కదా! సో, అందుకనేసి ఇంకా వాళ్ళకి స్నానాలు చేపించుకుంటూ ఈ పనులు అయితే చేసుకుంటున్నాను. మా బాబు అల్లరితోనే కొంచెం టైం వేస్ట్ అవుతుందండి. ఇంకా ఈ మధ్యలో ఏంటంటే మమ్మీ అక్కడ హాస్పిటల్‌లో ఉంది కదండీ! ఇంకా అక్కడ నుంచి వచ్చిన బోళ్ళు గానీ, ప్రతీది కొంచానికి అంటే మనకు కొంచెం కొంచెం పని ఎక్కువనే అవుతుంది కానీ తగ్గట్లేదండి. సో, దానివల్ల అయితే మార్నింగ్ చాలా హడావిడి అయిపోతుంది. ఇంక ఇక్కడైతే నేను ఈ ఆలు కర్రీ మొత్తం ప్రిపేర్ చేసేసానండి. ఇంకా లాస్ట్‌లో అయితే కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి ఇంకా కొత్తిమీర అయితే వేసేసుకున్నానండి. వేసేసుకొని దీన్నైతే పక్కన పెట్టేసాను. ఇంకా నేను బ్రేక్‌ఫాస్ట్ చేసి వెళ్ళాలి అనేసి మా డ్యాడీ అయితే వెళ్ళిపోయారండి ఇంకా హాస్పిటల్‌కయితే. నాకేమో పొద్దు పొద్దున్నే ఈ పిల్లలతోనే సరిపోతుంది. ఇంకా మా డ్యాడీ ఏమో కొంచెం షుగర్ పేషెంట్. తనకి తొందరగా ఆకలవుతుంది. సో, దానివల్ల తనేమో వెయిట్ చేయలేకపోతున్నారండి. నేను ఇంకా పొద్దున్నే బ్రేక్‌ఫాస్ట్ చేసిద్దామంటే ఒక్కసారి బ్రేక్‌ఫాస్ట్ స్టార్ట్ చేశాననుకో ఇంకా మిగిలిన పని ఎక్కడిదక్కడే ఉంటదండి. సో, ఒకరి తర్వాత ఒకరికి వేసిస్తూనే ఉండాలి కదా! సో, అందుకనేసి ఫస్ట్ వంట పనే చేస్తాను. ఇంకా ఈలోపు మా డ్యాడీ అయితే ఇంకా మమ్మీకి మటన్ కీమా తెచ్చేది కూడా ఉంది. మళ్ళీ పొద్దున్నే వెళ్తే మంచిగా దొరుకుతుందిలే, ఇంక నేను వెళ్తున్నాను, నువ్వు బిజీగా ఉన్నావు కదా అనేసి మా డ్యాడీ అయితే ఇంక వెళ్ళిపోయారండి. ఇంక ఇక్కడైతే నేను వంట చేయడం కంప్లీట్ అయిపోయింది. పిల్లలకైతే స్నానాలు చేపిచ్చేసానండి. ఇంకా తర్వాత అయితే వాళ్ళ కోసం ఇక్కడ దోస వేస్తున్నాను. ఇంకా మొన్నటిదే దోస పిండి అయితే ఉందండి. ఇంకా దాన్నే అయితే మా హస్బెండ్ కోసం ఇంకా పిల్లలిద్దరి కోసం అయితే దోసలు వేసేసానండి. ఇంకా మా పాప స్కూల్‌కెళ్ళాకైతే మళ్ళీ మా డ్యాడీ మటన్ కీమా తీసుకొస్తా అన్నాడు కదా! ఇంకా అదైతే ప్రిపేర్ చేయాలండి మమ్మీ కోసం అయితే. మా మమ్మీకైతే రికవరీకి కొంచెం టైం పడుతుందండి. అంత ఈజీగా ఏం అవ్వట్లేదు. ఇంకా దాని గురించి అయితే నేను ముందు ముందు మా మమ్మీ ఇంటికొచ్చాక ఇంకా మా మమ్మీతోనే మాట్లాడిపిస్తానండి. సో, రికవరీకి అయితే మొత్తానికి టైం ఎక్కువగానే పడుతుంది. ఇంక ఇప్పటి వరకు కూడా ఫుడ్ అయితే ఏం తీసుకోవట్లేదండి. 1 వీక్ అవుతుంది కదా ఆపరేషన్ అయ్యి. ఇంకా మా మమ్మీ అయితే చాలా వీక్ అయిపోయింది. ఓన్లీ ఒక చపాతీ, కీమా కూడా అంటే నిన్న, మొన్న, నిన్న అండి అంతే. ఇంకా అంతకుముందు అయితే అసలు ఏం పెట్టొద్దన్నారండి. ఏం తినలేదు. అంతకుముందే వీక్ అయిందంటే ఇంక ఇప్పుడు 1 వీక్ నుంచి అసలు ఏం ఫుడ్ లేక అయితే బాగా వీక్ అయిపోయిందండి మా మమ్మీ అయితే. మా మమ్మీని చూస్తే మీరైతే షాక్ అవుతారు. నేను ఇంటికొచ్చాక చూపిస్తాను వీడియోస్‌లలో. ఇంక ఇప్పుడైతే చూపించాలనుకోవట్లేదు. ఇంక ఇక్కడైతే నేను పిల్లలకి బ్రేక్‌ఫాస్ట్ చేసి ఇచ్చాను కదండీ. ఇంక ఇచ్చాకైతే మా పాప కోసం లంచ్ బాక్స్ ప్యాక్ చేశానండి. తనైతే స్కూల్‌కెళ్ళిపోయింది ఇంకా. తను వెళ్ళిపోగానే ఇంకా మా హస్బెండ్ అయితే అంటే మా డ్యాడీ మటన్ కీమా తెచ్చాడని చెప్పాను కదా! తను తీసుకొచ్చి హాస్పిటల్‌కి వెళ్ళాడండి అటు నుంచి అటే. సో, హాస్పిటల్‌లో ఉన్నాడంట. ఇంకా మా హస్బెండ్ పాపను స్కూల్‌లో డ్రాప్ చేసి వచ్చేటప్పుడు హాస్పిటల్‌కెళ్ళి కీమా అయితే తీసుకొనొచ్చాడండి. దీన్నైతే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా తక్కువ క్వాంటిటీలేండి. ఇంకా ఓన్లీ ఇది మమ్మీ కోసమే అండి. మామూలుగా మటన్ అయితే ఇప్పుడు డైజెషన్ అవ్వదు కదా! అందుకనేసి కీమా పెడుతున్నాము. ఇంకా అన్నం కూడా తినొద్దండి. పూర్తిగా రికవరీ అవ్వలేదు కాబట్టి ఇంకా అన్నం కూడా పెట్టొద్దన్నారు. సో, అందుకనేసి ఇంకా చపాతీ, కీమా. మా అక్క అయితే చపాతీ చేసి అంటే కీమా కర్రీ చేసి చపాతీ చేస్తావా అనేసి అన్నదండి. ఇంకా నాకైతే అసలు నిజంగా చెప్పాలంటే బాబుతో అంత వీలు కాదు. బాబు ఏడుస్తూ ఉంటాడు. ఇటు ఇంట్లో పని, మళ్ళీ నా వీడియో ఎడిటింగ్ ఇదంతా ఉంటది కదా! సో, కానీ ఇంకా మమ్మీ అంటే మమ్మీ దగ్గర అక్క ఖచ్చితంగా ఉండాలి కదా! అందుకనేసి నేనైతే ఇంకెలానో అలా చేస్తాను లేవే అనేసి అన్నానండి. సరే అనేసి అన్నది. ఇంకా మా అక్క మళ్ళీ ఏం ఆలోచించుకుందో, తనకి అంటే నాకు ఇబ్బంది అవుతుందనేసి అనుకున్నట్టుందండి. మా నానమ్మ వచ్చిందట అంతలోనే. సో, ఇంకా మమ్మీ దగ్గర నానమ్మను ఉంచేసి ఇంకా అక్క అయితే నేను వస్తానులే అనేసి అన్నదండి. ఈ కీమా కర్రీ నేను ప్రిపేర్ చేసేలోపు మా అక్క అయితే వచ్చింది. ఇంకా మా అక్క వచ్చి అయితే చపాతీలు అవి చేసి ఇంకా తను ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోయిందండి. సో, నేను ఇంకా మా అక్క చపాతీలు చేసేటప్పుడు వీడియో ఎడిటింగ్ పనుంటే అది చేసుకున్నానండి. లేకపోతే ఇంకా నిన్ననైతే ఇబ్బంది అయ్యేది నాకైతే. సో, మొన్న కూడా అంతే అండి. ఇంకా అక్కొచ్చే కీమా కర్రీ ఇంకా చపాతీ చేసుకొనైతే వెళ్ళింది. ఇంక ఇక్కడైతే నేను ఈ కర్రీ ప్రిపేర్ చేయడం చాలా సింపుల్ ప్రాసెసే అండి. మసాలాలు అలాంటివి కూడా ఏం వేయట్లేదు. మమ్మీకి ఇప్పుడు డైజెషన్ అవ్వదు కదండీ. సో, అందుకనేసి సింపుల్‌గా ఆనియన్, పచ్చిమిర్చి అలాగే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటది కదా! ఇంకా అదైతే వేసుకున్నానండి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత అయితే కీమా ఉంటది కదా! అదైతే వేసుకున్నాను. ఈ కీమా మొత్తం ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలండి. నేనైతే వెళ్ళి స్నానం చేసి వచ్చానండి ఈ గ్యాప్‌లో అయితే. ఇంకా నేను వచ్చేసరికి కీమా చూడండి మొత్తం ఆయిల్‌లో అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇంక ఇప్పుడైతే దీంట్లో లైట్‌గా కారం ఇంకా ధనియాల పొడి ఉంటది కదా! అది కొంచెం ఉప్పు అయితే వేసుకున్నానండి. అన్నీ తక్కువ తక్కువ అయితే వేస్తున్నానండి కారం అలాంటిది కూడా. సో, ఎక్కువ స్పైసీ తిన్నా గానీ ఇంకా కడుపులో మంటలాగా వస్తది. సో, అందుకనేసి చాలా తక్కువ అయితే వేసాను. ఇంకా వేసేసి ఇంక ఇక్కడైతే అది లాస్ట్‌లో కొన్ని వాటర్ అయితే పోసానండి. వాటర్ కూడా ఎక్కువనే పోసానండి. ఇంకా అది ఉడకడానికి టైం పడతది కదా! ఇప్పుడైతే కొంచెం మెత్తగా ఉడికిచ్చి పెట్టాలి. మళ్ళీ డైజెషన్‌కి ఇబ్బంది అవుతదనేసి వాటర్ అయితే ఎక్కువ పోసానండి. ఇంకా పోసి అదైతే సిమ్‌లో పెట్టేసాను. ఇంకా ఆ వాటర్ మొత్తం దగ్గర పడే వరకైతే ఉడికిచ్చాలి. ఇంక ఇక్కడైతే నేనే చపాతీ చేద్దామనేసి ఇంకా పిండైతే దాంట్లోకి వేసుకున్నానండి గిన్నెలోకి. ఇంకా అంతలోనే మా అక్క కాల్ చేసింది. ఇంకా నేను వస్తానే అనేసి, హమ్మయ్య! అనుకున్నానండి నేనైతే. లేదనుకో సో, ఇప్పుడు నేను ఇంకా వీడియో ఎడిటింగ్ అవ్వదు అనేసి అనుకున్నాను. నీకు వీడియోనే అంత ముఖ్యమా మీ మమ్మీ కంటే అనేసి అనుకుంటారు కావచ్చు. నాకు అన్నీ ముఖ్యమే అండి. అటు మా మమ్మీ ముఖ్యమే, ఈ పని ముఖ్యమే, వీడియో కూడా సేమ్ అంతే అండి. నాకు అన్నీ ఒకే అంటే ఇంపార్టెంటే. సో, అన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాలి కదండీ. సో, ఇంకా మా అక్క అయితే వచ్చిందని చెప్పాను కదా! చపాతీ పిండి ఇంకా మా అక్కే కలుపుకుంటదనేసి నేనైతే దాన్ని పక్కన పెట్టేశానండి. ఇంకా బట్టలైతే పొద్దున వేసాను మిషన్‌లో. ఇంక ఇప్పుడైతే ఎండేయడానికి బిల్డింగ్ పైకొచ్చానండి. సో, ఇంక ఇప్పుడైతే ఇవి ఎండేస్తున్నాను. మా బాబు అయితే ఇంకా పడుకోలేదండి. అసలు మొన్న నిన్నటి నుండి అయితే అస్సలు సరిగ్గా పడుకోవట్లేదండి. ఇంకా ఫుల్ క్రాంకీగా ఉంటున్నాడు. ఇంకా పిల్లలు ఎప్పుడైనా మంచిగా తిని మంచిగా పడుకుంటేనే కదా కొంచెం మంచిగా ఉండేది. మా బాబు అయితే ఎందుకో ఏమో అండి. ఇంకా మొన్న అయితే మా అక్కొచ్చింది టైంకు. ఇంకా తను కాసేపు పట్టుకుంటే నేనైతే వీడియో ఎడిటింగ్ చేసుకున్నానండి. ఈరోజు కూడా ఇంకా వీడియో ఎడిటింగ్ అయితే చేయలేదు. సో, ఇంక ఇక్కడ ఈ బట్టలు ఎండేసి కిందికెళ్ళానండి. ఇంకా మా అక్క అయితే అంటే నేను ఈ బట్టలు ఎండేస్తుంటేనే వచ్చిందిలేండి మా. ఇంకా తను వచ్చి అయితే చపాతీ చేసుకొని ఇంకా ఫ్రెష్ అయ్యి అయితే వెళ్ళిపోతుందండి. సో, ఆ టైంలో నేనైతే ఇంకా నా వీడియో ఎడిటింగ్ కంప్లీట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే బాబుని పడుకోబెట్టాలండి. సో, మా బాబు పడుకుంటేనే ఇంకా ఇల్లు అయితే ప్రశాంతంగా ఉంటది. ఈ మధ్యలో టైం టేబుల్ అంతా అటు ఇటు అయిపోతుంది బాబుదైతే. సో, ఇంక ఇక్కడ నేను కిందికైతే వచ్చేసానండి. వచ్చేలోపు అయితే కీమా ఇంకా దగ్గర పడలేదండి. ఇంకా చూడండి, ఇంకా కొన్ని వాటర్ అయితే ఉన్నాయి. సో అవి కూడా పూర్తిగా దగ్గర పడే వరకు అయితే ఉడికించాలి. ఇంక ఇక్కడ మా బాబు చూడండి, మా అక్క అయితే ఇక్కడ నిలబెట్టింది. ఇంకా రాగానే టీ పెట్టుకుంటుందండి. మా అక్కకైతే ఇంకా ఈ రెడ్ లేబుల్ న్యాచురల్ కేర్ ఉంటుంది కదా, అదైతేనే తాగుతుంది టీ పౌడరు, నార్మల్ది అయితే తాగదండి. సో అందుకనేసి వచ్చి రాగానే ఇంక ఇక్కడైతే ఫస్ట్ చపాతీ పిండి అదైతే తడిపి పెట్టుకుందండి. ఇంకా తర్వాత తన కోసం టీ పెట్టుకుంది. నేనేమో ఈ గ్యాప్లో కొన్ని బోళ్ళు ఉన్నాయండి, ఇంకా బోళ్ళు అయితే తోముతున్నాను. అక్కడ బోళ్ళు తోమి కొంచెం నీట్గా ఉంటే చపాతీలు చేయడానికి ఫ్రీగా ఉంటుంది కదండి. ఇంకా సింకు నిండా బోళ్ళు పెట్టుకొని ఆ పక్కనే చపాతీలు చేయాలంటే చేయబుద్ధి కాదనేసి ఇంక ఇక్కడైతే నేను ఇవన్నీ తోమేస్తున్నానండి. బోళ్ళు అయితే ఫుల్గా పడుతున్నాయి. ఇంకా అటు హాస్పిటల్కి పంపించిన బాక్సులు, ఇటు వంట చేసిన గిన్నెలు అయితే నార్మల్గానే ఇంకా నాకు బోళ్ళు ఫుల్గా ఉంటాయి కదండి. ఇంకా అలాంటిది ఇంక ఇప్పుడైతే ఇంకా ఎక్కువైపోతున్నాయి. సో అక్కొచ్చేటప్పుడే ఇవి నిన్న పంపించిన బాక్సులు అవన్నీ అయితే పట్టుకొని వచ్చిందండి. మేము పొద్దున్న బ్రేక్ఫాస్ట్ చేసిన బోళ్ళు అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అన్నీ కలిపి అయితే ఇప్పుడు తోమేస్తున్నాను. తోమి ఇంకా ఫస్ట్ బాబుని పడుకోబెట్టాలండి. బాబు పడుకుంటేనే నాకైతే ప్రశాంతత అండి. ఇన్నిసార్లు చెప్తున్నానంటే మీకు అర్థమై ఉంటుంది. మా బాబు మామూలుగా అయితే అంత ఏడ్చేవాడు కాకుంటే నేను భరిస్తానండి. కాకపోతే ఏంటంటే రీజన్ లేకుండానే ఏడుస్తున్నాడు. దానివల్ల అయితే ఇంకా మా బాబు ఎప్పుడు పడుకుంటాడా అని చూస్తున్నానండి నేనైతే. ఇంక ఇక్కడ నేనైతే బోళ్ళు మొత్తం తోమడం కంప్లీట్ అయిపోయే లోపు ఈ కీమా కూడా దగ్గర పడిపోయిందండి. దీంట్లో అయితే లాస్ట్లో నేను కొంచెం కొత్తిమీర ఉంటుంది కదా, ఇంకా అదైతే వేసాను. సాల్ట్ కూడా ఫస్ట్ కొంచెం తక్కువ వేసానండి, ఇప్పుడు కొంచెం అయితే యాడ్ చేశాను. ఇంకా దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇంతే, ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేశాక కూడా మళ్ళీ కొంచెం దగ్గరకు వస్తుంది అనేసి ఇంకా ఇక్కడైతే నేను కొత్తిమీర వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. మా అక్కకైతే టీ పోసి ఇచ్చానండి ఇందాకైతే. ఇంకా కొత్తిమీర వేద్దాం అనుకున్నాను, ఆ గ్యాప్లోనే ఇంకా టీ కూడా మరిగిపోయింది కదా అనేసి టీ పోసి ఇచ్చేసాను. మేమైతే మొన్నటి వరకు అసలు అంటే ఇది పెట్టొద్దు అనుకున్నామండి కీమా కూడా. మా మమ్మీకి డాక్టర్ అయితే ఇంకా కీమా పెట్టండి, కీమా పెడితే తొందరగా రికవర్ అవుతుంది అని చెప్పారండి. సో అందుకనేసి ఇంకా మొన్న నిన్న అయితే కీమా ప్రిపేర్ చేసాము. యాక్చువల్లీ మా మమ్మీ అయితే ఇంకా నాకు ఏదన్నా అంటే వెజిటేరియన్ కర్రీస్ తీసుకురండి అనేసి చెప్తుందండి. ఇంకా వెజ్ కర్రీస్ తింటే నువ్వు అంత తొందరగా రికవరీ కాదు, నువ్వు మటనే అది తినాలి అనేసి ఇంకా అదే అయితే పెడుతున్నామండి. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే నేను వీడియో షూటింగ్ ఏం చేయలేదు, మా బాబుతోనే సరిపోయిందండి. నా వీడియో ఎడిటింగ్ కంప్లీట్ అయ్యేలోపు మా బాబు లేచాడు, ఇంకా తనతోనే సరిపోయింది. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ అండి టీ పెడుతున్నాను మా హస్బెండ్ కోసం అయితే. ఇంకా తర్వాత అయితే నేను నెయ్యి ప్రిపేర్ చేద్దామనేసి వెన్ను ఉంటుంది కదా, అదైతే బయట పెట్టుకున్నానండి. ఇది సెకండ్ టైమో థర్డ్ టైమో అండి బయట పెట్టడం, ఇంకా టైం కుదరక లోపల పెట్టడం. 1 మంత్ అవుతుందండి నెయ్యి కూడా ప్రిపేర్ చేయకైతే. ఇంట్లో కూడా నెయ్యి ఇంకా అయిపోవడానికి వచ్చింది. సో అందుకనేసి ప్రిపేర్ చేద్దామనేసి ఈరోజైతే ప్రిపేర్ చేస్తున్నానండి. అసలు నాకైతే నిజంగా చెప్పాలంటే పని అయితే ఫుల్గా అవుతుందండి. ఇంకా ఆ పనికి తోడు మా పిల్లల ఏడుపులు, మా హస్బెండ్ అరుపులండి. మా పిల్లలు ఏడ్చినా పోనీ ఇంకా నేను అంటే సైలెంట్గా నా పని నేను చేసుకుంటాను, కానీ వాళ్ళు ఏడవడమేమో కానీ వాళ్ళకంటే ఎక్కువ మా హస్బెండ్ అరుస్తున్నాడండి. ఇంకా ఒక సైడ్ ఈ పనులంటే ఇంకా ఇంకో సైడ్ వాళ్ళ గోలండి. అసలు ఎంత బీపీ వస్తుందంటే నిన్న ఈవినింగ్ అయితే నాకు మామూలుగా కోపం రాలేదండి. ఇంకా మా హస్బెండ్ అయితే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో, ఒక గంట సేపు ఎక్కడికైనా బయట తిరిగి రాపో, పిల్లలు అయితే వాళ్ళే ఏడ్చి ఏడ్చి వాళ్ళే ఊరుకుంటారు, వాళ్ళ అరుపుల కంటే నీ అరుపులు ఎక్కువ అవుతున్నాయి అనేసి అన్నానండి. ఇంకా మా హస్బెండ్ అయితే సరే వెళ్తాను అనేసి అన్నాడు. కానీ ఇంకా మా బాబు ఎక్కడ వెళ్ళనిస్తాడు చెప్పండి. నాకు అంతలా కోపం వస్తుందండి. ఆఫ్టర్నూన్ టైంలో కూడా ఇంకా మా హస్బెండ్ ఏంటంటే లంచ్కి 3 o'clock అలా వస్తున్నాడు. ఇంకా వచ్చాకైతే ఇంకా వచ్చి లంచ్ చేసి పడుకుంటున్నాడండి. మా బాబు ఏంటంటే ఇంకా మా హస్బెండ్ ఉంటే తను ఉన్నంతసేపు తనతోనే ఉండాలని ఉంటాడు. ఇంకా మా హస్బెండ్ ఏమో గట్టిగా కసిరిస్తున్నాడండి మా బాబును, నాకు నిద్ర వస్తుంది నన్ను నిద్రపోనివ్వు అనేసి. ఇంకా నాకేమో ఫుల్గా కోపం వచ్చేస్తుందండి. ఇంకెందుకు అలా కసిరిస్తున్నావు, కొద్దిసేపు చూసుకోవచ్చు కదా అనేసి. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో ఏమో నేను మొత్తం బాబుని పట్టుకునే ఉన్నానండి, ఇంకా మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళకుండా. సో ఇప్పుడు ఈవినింగ్ టైంలో ఇంకా నా పని నేను చేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే ఇది నెయ్యి ప్రిపేర్ చేయడానికి చాలా టైం పడుతుంది కదండి. ఫస్ట్ అయితే ఇంకా వెన్న మొత్తం తీసుకుంటున్నానండి మిక్సీ జార్లో వేసి. యాక్చువల్లీ ఇది 1 మంత్ అవుతుందని చెప్పాను కదా, సో అందుకనేసి ఒకసారి తీసుకొని మళ్ళీ నార్మల్గా మంచి వాటర్ ఉంటాయి కదండి, ఇంకా మంచి నీళ్ళలో అయితే కడుక్కుంటున్నానండి. వెన్ననైతే మొత్తం కడిగి గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్ ఏమో ఇప్పుడు పిల్లలు ఏడుస్తున్నారండి, ఇంకా ఏడుస్తుంటే వాళ్ళ మీద అయితే ఒకటే అరుస్తున్నాడండి. ఇంకా నాకైతే మా పిల్లల అల్లరి కంటే ఎక్కువ మా హస్బెండ్ అల్లరి వినిపిస్తుందండి. నాకు ఫుల్గా కోపం వచ్చింది. నువ్వు అసలు ఇంట్లో నుంచి వెళ్ళిపో, ఒక గంట సేపు ఎక్కడికైనా వెళ్ళిపో, నా పని నేను కంప్లీట్ చేసుకుంటాను అనేసి అంటే, మా హస్బెండ్ ఏమో ఇంకా నువ్వు ఆఫ్టర్నూన్ చేసుకోవాల్సిన పనులన్నీ ఇంక ఇప్పుడు ఈవినింగ్ టైంలో చేసుకొని మళ్ళీ పిల్లల్ని ఏడిపిస్తున్నావు అనేసి ఇంకా పైనుంచి నా మీదే అరుస్తున్నారండి. నేనేమో ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో చెప్పాను కదా వీడియో ఎడిటింగ్ పని ఉంటుంది, ఆ పని అయిపోగానే మిగతా టైం మొత్తం బాబుని పట్టుకొనే ఉంటానండి. ఇంకా మా హస్బెండ్ పడుకున్నంతసేపు యాక్చువల్లీ ఆ పడుకునే టైంలో మా హస్బెండ్ బాబుని పట్టుకుంటే నా పనులన్నీ అప్పుడే అయిపోయేవండి. ఈవినింగ్ టైంలో నేను మంచిగా పిల్లల్ని పట్టుకొని ఫ్రీగా ఉండేదాన్ని. మా హస్బెండ్ ఏమో ఇంక అప్పుడు పడుకున్నారండి. నాకేమో ఇటు నైటు నిద్ర ఉండట్లేదు, ఇంకా మార్నింగ్ కొంచెం ఎర్లీగానే లేస్తున్నాను. సో ఆఫ్టర్నూన్ టైంలో కూడా ఇంకా మా బాబు నిద్రపోనివ్వడండి. ఇంకా మా హస్బెండ్ ఏమంటున్నారంటే, నువ్వు మార్నింగ్ కూడా ఇంకా కొంచెం పొద్దున్న లేవాలి, పొద్దున్న లేస్తేనే పనులన్నీ అవుతాయి, నువ్వు నెమ్మదిగా లేస్తున్నావు అనేసి అంటున్నారండి. ఇంకా నాకైతే ఎక్కడలేని బీపీ వచ్చిందండి. నువ్వేమో ఇంకా నైట్ కొంచెం తొందరగానే పడుకుంటావు, పిల్లల్ని పట్టించుకోకుండా ఎక్కడివక్కడ పెట్టేసి మార్నింగ్ లేట్గా లేస్తావు, మళ్ళీ ఆఫ్టర్నూన్ టైంలో పడుకుంటావు. నేనేమో ఇంకా నైట్ లేట్గా పడుకోవాలి, ఆఫ్టర్నూన్ టైంలో పడుకోవద్దు, మళ్ళీ మార్నింగ్ ఎర్లీగా లేవాలా, ఇంకా నేను మనిషినా ఇంకేమన్నానా అనేసి ఇంకా నాకైతే కొద్దిసేపు ఇంకా అరుచుకున్నామండి. సో మా హస్బెండ్ మీద అయితే ఇంకా కొద్దిసేపు అరిచేసాను. సో తనేంటంటే పిల్లలు కొంచెం ఏడ్చినప్పుడు ఓపికగా ఉండడండి, ఇంకా పిల్లల కంటే ఎక్కువ అరుస్తూ ఉంటాడు. నాకు అదే నచ్చదు. కొంచెం వాళ్ళకి ఏదైనా అర్థమయ్యేటట్టు చెప్పి ఊరుకోబెట్టాలి కానీ ఇంకా అలా కాదండి. ఇంకా మా పాప మీద, మా బాబు మీద అరుస్తూ ఉంటాడు. ఈ పిల్లలు కూడా అండి మరీ దారుణంగా చేస్తున్నారు. కొద్దిసేపు టైం దొరికితే చాలు ఇంకా కొట్టుకోవడం ఇలా అయితే చేస్తున్నారండి. ఇంకా వాళ్ళు కొట్టుకొని కొరుక్కునేసరికి మా హస్బెండ్‌కి కోపం వస్తుంది. సో, ఇంక ఇక్కడ నేను నెయ్యి ప్రిపేర్ చేయడం అంటే వెన్న తీయడం కంప్లీట్ అయిపోయిందండి. అదైతే స్టవ్ మీద పెట్టేసి ఇంకా బోళ్ళు తోముతున్నానండి. ఈ బోళ్ళకు నాకైతే లెక్కే లేదండి. ఇంక ఎన్నిసార్లు తోమినా బోళ్ళు అయితే వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. అసలు ఒక్కొక్కసారి అయితే ఈ బోళ్ళన్నీ కిందెత్తేసి గట్టిగా అరవాలనిపిస్తుందండి. అంతలా అనిపిస్తుంది. ఇంకా సో, ఈ బోళ్ళు తోమే అంతసేపు కూడా మా హస్బెండ్ కంటిన్యూయస్‌గా అరుస్తూనే ఉన్నారండి. ఇంకా ఇప్పుడే చెప్పాను బయటికెళ్ళు అనేసి. ఇంకా నాకైతే మా హస్బెండ్ అంటే మార్నింగ్ 9:00కి వెళ్ళి సాయంత్రం 6:00 వస్తేనే బెటర్ ఉన్నట్టుంది అనిపించిందండి. ఇంకా మా హస్బెండ్‌తో కూడా అదే చెప్తున్నాను. ఇంకా అంటున్నారు తను కూడా, ఫ్యూచర్‌లో అయితే ఫుల్ బిజీ అయిపోతాను ఆగు, మీకు దొరకమన్నా దొరకను. ఇంక ఇప్పుడు నేను ఇంట్లో ఉంటే నా విలువ మీకు తెలియట్లేదు అనేసి ఇంకా తను. సో, ఇంకా ఇప్పుడైతే పాప బయటికెళ్ళిపోయిందండి. ఇంకా నువ్వు బాబుని కూడా తీసుకొని అలా బయటికెళ్ళు అనేసి చెప్పాను. ఇంకా మా హస్బెండ్ ఏమో బయటికెళ్ళి బయట ఇంకా స్టెప్స్ ఉంటాయి కదండీ! ఆ స్టెప్స్ మీద కూర్చున్నాడండి. ఆ టైంలో ఇంకా మా బాబు ఏంటంటే అక్కడ ఈ బయట ముగ్గు ఉంటది కదా! ఆ ముగ్గు, చీపురు కట్టలు అవన్నీ ఇష్టం ఉన్నట్టు చేశాడండి. ఇంకా కనీసం మా హస్బెండ్ అయితే వాటిని చూసి కూడా చూడనట్టే వదిలేశాడండి. అంటే ఎక్కడివక్కడే పెట్టేశాడు. సో, ఇంక నేను కూడా ఏం అనలేదండి. సైలెంట్‌గా ఊరుకున్నాను. ఇంక నేను ఇప్పుడు తనని ఏమన్నా అని ఇంకా అంటే బాబు అలా చేస్తుంటే కూడా నువ్వెందుకు అలానే కూర్చున్నావు, మళ్ళీ నేను అవన్నీ క్లీన్ చేసుకోవాలా, నాకు డబల్ పనా అని ఇవన్నీ మనం అరిచామనుకో ఇంకా మా హస్బెండ్ ఓ మాట అనడం, నేను ఓ మాట అనడం, ఇదంతా అవసరమా అండి? ఎక్కడికో దారితీస్తుంది గొడవ. సో, మనం కొద్దిసేపు సైలెంట్‌గా ఉన్నామనుకో ఎక్కడికక్కడికి అయిపోతుందండి. ఓ 5 మినిట్స్‌లో ఇంకా మా బాబు చేసిన మెస్సీ అంతా సర్దుకుంటే ఓ పని అయిపోతుంది. ఇంక ఈ అరుచుకోవడాలు ఎందుకు అనేసి అనిపించిందండి. ఇంకా ఇంట్లో ఆడవాళ్ళు కామ్‌గా ఉంటే నాకు తెలిసి సగం గొడవలు తగ్గిపోతాయండి. ఇంక ఇక్కడ చూసారు కదండీ ఎన్ని బోళ్ళు అయ్యాయో. ఇంకా ఈ బోళ్ళు తోమడం అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఒక 20 మినిట్స్ అలా పట్టిందండి బోళ్ళన్నీ తోమేసరికి. సో, ఇంక ఇప్పుడు ఇవన్నీ అయితే కడిగేస్తున్నాను. యాక్చువల్లీ బోళ్ళ చిక్కులో కొన్ని బోళ్ళు ఉన్నాయి ఆల్రెడీ. ఇంకా బయటికెళ్ళి ఒకటి బ్లాక్‌ది అది ఉంటే టబ్ ఉంటే దాన్ని తీసుకొచ్చి దాంట్లో పెట్టానండి. ఫస్ట్ అయితే ఈ బండ మీదనే పెట్టాను బోళ్ళన్నీ. సో, ఇంకా ఇవి కడిగి ఇంకా కొంచెం పని అయితే ఉందండి నాకైతే. ఇంకా ఆ పని కూడా చేయాలి. మళ్ళీ మమ్మీకి అయితే బీట్రూట్ జ్యూస్ చేసి పంపివ్వమని ఫోన్ వచ్చిందండి. యాక్చువల్లీ మిక్సీ జార్ ఖాళీగా లేదు కదా, ఇందాక వెన్న తీసాను కదా. సో, ఇవన్నీ తోమాక మళ్ళీ బీట్రూట్ జ్యూస్ చేద్దామనేసి అనుకుంటున్నానండి. సో, ఇంక ఇవన్నీ అయితే ఇక్కడ కడుక్కుంటున్నాను. కడిగైతే ఇంకా టబ్బు అని చెప్పాను కదండి, బ్లాక్ ఒక టబ్బు ఉంటే ఆ బోళ్ళన్నీ ఆ టబ్బులో అయితే వేసేసానండి. మళ్ళీ ఇక్కడ ఖాళీ లేదు కదా పని చేయడానికి, సో అందుకనేసి ఇవన్నీ అయితే ఇంకా తీసి దాంట్లోకి వేసానండి. ఇంకా తర్వాత బీట్రూట్ జ్యూస్ చేసేది అయితే ఎక్కువ ఏం చూపించలేదండి. ఇంకా బీట్రూట్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఇంకా మొత్తం మిక్సీకి అయితే పట్టానండి. పట్టి వడగట్టయితే పంపించాను. దీంట్లో అయితే హనీ గానీ ఇంకేం యాడ్ చేయలేదండి. ఓన్లీ ఇంకా ప్లెయిన్ బీట్రూట్ జ్యూసే అండి. ఇంకా మా మమ్మీకి అయితే బ్లడ్ చాలా తక్కువ ఉందండి. సో ఘోరంగా అయిపోయింది. బాగా వీక్ అయిపోయి వైట్‌గా అయిపోయిందండి. డాక్టర్ అయితే ఇంకా మళ్ళీ బ్లడ్ కూడా ఎక్కించాల్సి వస్తది అనేసి అన్నట్టు అన్నారు. సో అందుకనేసి మంచిగా ఫుడ్ పెట్టాలనేసి ఇంకా ఈ బీట్రూట్ జ్యూస్ అయితే పంపించేసామండి. కొంచెం బీట్రూట్ అయితే ఫాస్ట్‌గా బ్లడ్ వస్తది కదా అనేసి ఈ పనులన్నీ చేసుకునే లోపు నెయ్యి అయితే కాగిపోయిందండి. ఇంకా ఈ బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయో బట్టలు. ఇవి మొన్నటివి, నిన్నటి బట్టలండి. ఇంకా 2 డేస్ బట్టలు అయ్యేసరికి చాలా అయిపోయాయి. ఇంక ఈ బట్టలన్నీ ఇప్పుడైతే మడత పెట్టేస్తున్నానండి. పిల్లలైతే ఇంకా పాప బయట ఆడుకుంటుంది. ఇంకా ఈ బట్టలు మడత పెట్టేటప్పుడు మళ్ళీ మా బాబు అయితే ఏడుస్తున్నాడండి. ఇంకా నేను బాబుని పట్టించుకోకుండా బట్టలన్నీ మడత పెట్టేసి ఇంకా పిల్లలకైతే స్నానానికి నీళ్లు పెట్టానండి. సో ఈ బట్టలు మడత పెట్టడం కంప్లీట్ అయిపోయాక పిల్లలకైతే స్నానాలు చేపించి ఇంకేదైనా తినిపించి పడుకోబెట్టాలండి. అప్పుడు కానీ ఇల్లు ప్రశాంతంగా ఉండదండి. ఇంకా మీకు చెప్తుంటే అంటే చూస్తుంటే మీకు మొత్తం నేను కనిపించదు కానీ నేను చెప్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది మా ఇంట్లో సినారియో ఎలా ఉందో. సో అట్లా గడుస్తున్నాయండి రోజులైతే. ఇంక ఇక్కడ ఈ బట్టలు చూసారు కదా, ఇవన్నీ మడత పెట్టడానికి కూడా కొంచెం ఎక్కువనే టైం పట్టిందండి. ఇంక ఇక్కడైతే మళ్ళీ మా హస్బెండ్ వచ్చాడు. ఇంకా తనతోనే ఏదో డిస్కషన్ జరుగుతుంది. బాబును అంటే ఏడుస్తే వదిలేయడండి, ఏదో ఒకటి అంటూనే ఉంటాడు. వదిలేయి వదిలేయి వాడే ఊరుకుంటాడంటే అస్సలు వినడు. సో ఇప్పుడు వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, వచ్చి మధ్యలో 2 టైమ్స్ ఇంకా నన్ను మొత్తం నెగిటివ్ చేయి, బ్యాడ్ చేయి అనేసి ఇంకా తిట్టి వెళ్తున్నారండి. నెగిటివ్ బ్యాడ్ చేయడం ఏం లేదు, కాకపోతే ఇంకా చెప్తున్నాను ఇంట్లో పరిస్థితి ఎలా ఉంది అనేసి. దాదాపు నాకు తెలిసి మగవాళ్ళు ఎవరైనా అలానే ఉంటారు కదండి, కొంచెం ఓపిక తక్కువ ఉంటుంది. సో అలా అని వాళ్ళు మొత్తం ఏదో నెగిటివ్ కాదు కానీ ఇంకా నాకు అనిపించింది చెప్తున్నాను అంతే. ఇంక ఇక్కడైతే బట్టలు మడత పెట్టడం మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అవన్నీ ఎక్కడివక్కడైతే సర్దాను. ఇంకా సర్దే లోపు అయితే మా పాప కూడా బయట ఆడుకొని అయితే వచ్చిందండి. ఇంకా రాగానే పిల్లలిద్దరికైతే నేను కొంచెం ఆయిల్ పెట్టాను. జుట్టు మొత్తం ఇంకా గడ్డి గడ్డిలా ఉందండి. సో రేపు ఎలాగూ సండేనే కదా, సో అందుకనేసి ఇంక ఇప్పుడే ఆయిల్ పెట్టేశాను. పిల్లలకైతే ఫుల్గా ఆయిల్ పెట్టేసి ఇంకా నార్మల్గా ఇద్దరికి చిన్న చిన్న రబ్బర్లు అయితే పెట్టేశానండి. ఇంక ఇక్కడ చూడండి ఆయిల్ పెట్టేటప్పుడు అయితే మా బాబు ఫస్ట్ ఇంకా పాపకు పెడతాననేసి ఇక్కడ కూర్చోబెట్టుకున్నానండి. ఇంకా తను వచ్చాడు, ఇంకా నాకే ఫస్ట్ పెట్టమనేసి ఇంకా ఫస్ట్ అయితే తనకు పెట్టేశానండి. సో ఇంక ఇక్కడైతే మా పాప మాట్లాడుతూ ఉందండి. ఇంకా మమ్మీ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అనేసి చెప్తూ ఉందండి. ఇంకా అది రియల్ వాయిస్ పెడదాం అనుకున్నాను కానీ కొంచెం ఫ్యాన్ సౌండ్ అది ఇది డిస్టర్బెన్స్ ఉందండి, అందుకనేసి పెట్టలేదు. సో ఇంక ఇక్కడ నేను బాబుకు పెట్టడం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ పాపకు పెడుతున్నానండి. ఇంకా మా బాబు చూడండి ఎలా ఏడుస్తున్నాడో. సో వాళ్ళ అక్కని మీద కూర్చోబెట్టుకోకూడదంట, సో అందుకనేసి మళ్ళీ ఏడుపండి. సో పిల్లలిద్దరికైతే ఇలా కొంచెం ఆయిల్ పెట్టి ఇంకా జుట్టు పిలికి వేపించి వాళ్ళిద్దరికైతే స్నానాలు చేపించి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయానండి. తినిపించేసి పిల్లల్ని అయితే పడుకోబెట్టాను. ఇంకా తర్వాత అయితే ఇక్కడ కిచెన్లోకి వచ్చేసి నెయ్యి ఉంటుంది కదండి, ఇందాక ప్రిపేర్ చేసిన నెయ్యి, దాన్ని అయితే వడగట్టుకుంటున్నానండి ఈ సీసాలోకి అయితే. ఇంకా నెయ్యి ఎప్పుడైనా కానీ మనకి స్టీల్ దాంట్లో కానీ గ్లాస్ దాంట్లో కానీ స్టోర్ చేసుకుంటే బెటర్ అండి. సో అందుకనేసి ఈ గ్లాస్ జార్లో అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ బోళ్ళు కొన్ని ఉన్నాయండి, ఇంకా అవి నేను తోమలేదండి. ఈ బోళ్ళు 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 పొద్దున్న నుంచి ఒక 3-4 సార్లు తోముంటాను. ఇంక ఇప్పుడు నా వల్ల కాదు అనేసి ఇంకా అక్కడే పెట్టేశాను. మార్నింగ్ ఎట్లాగో అంటే రేపు సండేనే కదా, పని తక్కువగానే ఉంటుంది కదా, ఇంకా రేపు అయితే తోముకుందాం అన్నట్టుగా అయితే నెయ్యి మొత్తం అయితే 1 లీటర్ వరకు వచ్చిందండి. నాకైతే 1 మంత్కి 1 లీటర్ అలా వస్తుంది. సో ఇదైతే ఇంకా దీంట్లోకి పోసి దీని మూత అయితే పెట్టేసి పక్కన పెట్టేశానండి. ఇంకా తర్వాత అయితే వీడియో ఏం షూట్ చేయలేదు. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. బాయ్ ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.